ప్రియులారా, the gospel of salvation YouTube channel ద్వారా స్థానిక సంఘాలకు, సార్వత్రిక సంఘానికి, విశ్వాసులకు, సకల పరిశుద్ధులందరికీ కూడా మరొకసారి శుభాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన మధ్యలో ఉన్నటువంటి మరి జ్యోతి సిస్టర్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క సమయాన మరి ఆలస్యం చేయకుండా చిన్న ప్రార్థనతో మనం ఈ యొక్క లైవ్ని ప్రారంభిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయం నీకు పాసం చేరుస్తున్నాం ప్రభా. నాయన యొక్క సమయాన్ని ప్రభా మరి ఇచ్చిన ఈ లైవ్ని దీవించండి. గత లైవ్ని కూడా ప్రభా మరి మీరు దీవించినందుకే వందనాలు. మరి చూసిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షణ అనుగ్రహించండి. ఈ యొక్క సమయాన్ని ఈ లైవ్ని కూడా దీవించి ఈ లైవ్ని చూస్తున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ లైవ్ ద్వారా ప్రభా నీ నామానికి మహిమ, మాకు ఆశీర్వాదకరము, అనేకులకు రక్షణకరంగా ఉన్నట్లుగా ఈ యొక్క సమయాన్ని ప్రభావ పాడే పాట, ధ్యానించే వాక్యం నీ యొక్క కృపా సింహాసనం నుండి మాకు అనుగ్రహించి నామానికి మహిమ కలుగు. శత్రు కార్యాలను లయపరుస్తూ ప్రాముఖ్యంగా ప్రభావ మరి నెట్వర్క్ ఇష్యూస్ నుండి మమ్మల్ని తప్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ యొక్క సమయాన మన మధ్యలో ఉన్నటువంటి మరి జ్యోతి సిస్టర్ చక్కని మధురమైన పాట పాడుతుంది. తనతో పాటు కలిసి మనం దేవుణ్ణి మహింపరుస్తాం. సిస్టర్
ప్రైజ్ లార్డ్. నా మాట వినపడుతుంది కదా బ్రదర్ మంచిగా?
ఆ ఇప్పుడు బాగా వినిపిస్తుంది.
ఓకే. నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించే తంత ఇష్టమా?
నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించేటంత ఇష్టమా?
యేసయ్యా, నా యేసయ్యా,
యేసయ్యా,
ఓ నా యేసయ్యా,
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, ఓ నా యేసయ్యా.
నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించే తంత ఇష్టమా?
అంత ఇష్టమా, నాకై మరణించేటంత ఇష్టమా.
అన్యాయపు తీర్పు పొందావ నాకై, అవలీలనెన్నో భరించా.
అన్యాయపు తీర్పు పొందావ నాకై, అవహేళనలెన్నో భరించితివా.
నాకు న్యాయము చేయుట కొరకు, నా అవమానమును కొట్టివేయుటకు.
నాకు న్యాయము చేయుటకు, నా అవమానమును కొట్టివేయుటకు.
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, ఓ నా యేసయ్యా.
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, ఓ నా యేసయ్యా.
నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించేటంత ఇష్టమా.
నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించేటంత ఇష్టమా.
ముళ్ళ కిరీటమును ధరించావా, కొరడా దెబ్బలను భరించితివా.
ముళ్ళ కిరీటమును ధరించావా,
జీవ కిరీటము నాకిచ్చుటకు, నా ఘోర వ్యాధులను తొలగించుటకు.
జీవ కిరీటము నాకిచ్చుటకు, నా ఘోర వ్యాధులను తొలగించుటకు.
నా యేసయ్యా, యేసయ్యా, ఓ నా యేసయ్యా.
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, ఓ నా యేసయ్యా.
నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించే కంత ఇష్టమా.
నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించేటంత ఇష్టమా.
సిలువలో మేకులపై వ్రేలాడితివా, నీ చివరి శ్వాసను అర్పించినావా.
సిలువలో మేకులపై శ్వాస నాకు అర్పించితివా.
బ్రదర్, వాయిస్ వాయిస్ పోయింది.
పోయింది కదా, ఒక్క నిమిషం సిస్టర్, ఒక్క నిమిషం.
ఇప్పుడు వినిపిస్తుంది.
మళ్ళీ రిపీట్ చేయండి సిస్టర్.
మొత్తమా?
లే లే, ఇదే సిలువలో మేకులపై వేలాడితే.
పాడనా?
ఆ.
సిలువలో మేకులపై వ్రేలాడితివా, నీ చివరి శ్వాసను అర్పించినావా.
సిలువలో మేకులపై ఆడితివా, నీ చివరి శ్వాస నాకే అర్పించినావా.
నా శాపమనంత బాపుట కొరకు, పునరుద్ధాన మహిమ నాకిచ్చుటకు.
నా శాపమునంత బాపుట కొరకు, పునరుత్థాన మహిమ నాకిచ్చుటకు.
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, ఓ నా యేసయ్యా.
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, ఓ నా యేసయ్యా.
నంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించే తంత ఇష్టమా.
నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించేటంత ఇష్టమా,
అంత ఇష్టమా.
అంత ఇష్టమా. Thank you sister, thank you, thank you, thank you very much.
Thank you.
ఈ యొక్క సమయాన మరి పాట పాడినటువంటి మరి సహోదరిని దేవుడు దీవించును గాక. ఆ, ప్రియులారా, మరి ఈ దినాన ఈ వాక్యానికి, ఆ, ఈ పాటకు మనము ఆ, కొంత వాక్యాన్ని మరి జతపరిచి మనము ఈ లోకంలోనికి ఆ, ఈ యొక్క లైవ్ని పంపించడానికి దేవుడు మనకి సహాయం చేయను గాక. మరి దాని కొరకై ఆ, చిన్న వాక్య భాగాన్ని మనము చూసుకోవడానికి ఆ, దేవుడు మనకి సహాయం చేయను గాక. దయచేసి కామెంట్స్ చేస్తున్నారు, మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ డిలీట్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మరి దయచేసి ఆ కామెంట్స్ అలానే ఉంచడం వల్ల మేము చదవడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి కామెంట్ చేసిన వారు తిరిగి మళ్ళీ డిలీట్ చేయకండి. మేమేం అనుకోము, మేము సమాధానంతో మీకు జవాబునిస్తాం. Thank you. మనము ఆలస్యం చేయకుండా ఒక చిన్న విషయాన్ని చూద్దాం. ఆ, ప్రియులారా, మరి గత లైవ్లో మనము క్రిస్మస్ అంటే ఏంటి అన్న దాని గురించి మనం నేర్చుకుంటూ వచ్చాము. ఈ యొక్క సమయాన మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అన్న దాని గురించి మనం చిన్నగా చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు మరి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే తిమోతికి రాసిన పత్రికలో మనకు చూసిన మనం చూసినట్లయితే మరి ఐదో అధ్యాయంలో దేవుడు చాలా స్పష్టంగా చెప్తాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడంటే మనము పాపులము అని చెప్తా ఉన్నాడు. అయితే ఈ లోకం ఏమంటుంది అంటే నేను పాపిని కాను అంటుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడు? మనము పాపులము అని ఆయన చెబుతా ఉన్నాడు, తీర్పు తీర్చడం లేదు. అయితే మనం ఏం చేస్తామంటే నేను పాపిని కాదు అని మనం తీర్పు తీర్చుకుంటాం. అయితే ఇక్కడ మనం ఒక చిన్న ప్రశ్న వేసుకున్నట్లయితే ప్రియులారా, మరి మనకే అర్థమవుతుంది. చూడండి, ఈరోజు ఈ లైవ్ ద్వారా నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ఈ లోకంలో ఎవరైనా మంచి వాళ్ళు ఉన్నారా అని నిన్ను అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్తావు? ఒకసారి ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ లైవ్ ద్వారా ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, ఈరోజు ఈ లోకంలో ఎవరైనా మంచి వాళ్ళు ఉన్నారా అని నిన్ను అడిగితే నువ్వు ఏం చెప్తావు? ఈ ప్రశ్న మనము ఎవరిని అడిగినా కూడా మనకొచ్చే జవాబు ఏంటి అంటే, బ్రదర్ ఈ లోకంలో ఎవరున్నారు బ్రదర్ మంచివాళ్ళు, అంత చెడ్డవాళ్ళే అని అంటాం. అయితే అందులో మనల్ని మరి కలుపుకోము. అంటే దాని అర్థం ఏంటంటే నేను మంచివాణ్ణి కానీ అందరు కూడా చెడ్డవాళ్ళే అని మనం చెప్తా ఉంటాం. అయితే ప్రియులారా, ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడంటే అందరూ చెడ్డవాళ్ళే, అందరూ దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారు, ఎందుకంటే పాపం చేస్తున్నారు కాబట్టి అని దేవుడు చెప్తున్నాడు. మనం ఏం చెప్తున్నామంటే నేను మంచివాణ్ణి, ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళే అని చెప్తున్నాం. కాబట్టి ఈ మాటను బట్టి మనము ఎవరిని అడిగినా కూడా, ఇప్పుడు నేను ఎవరిని అడిగినా అదే సమాధానం చెప్తారు. అంటే అందులో నువ్వు నేను కూడా వస్తున్నావు. నేను పాపిని కాదు, అందరూ చెడ్డవాళ్ళే, అందరూ పాపులే అని చెప్పేటువంటి నిన్ను కూడా ఇతరులు చెప్పినప్పుడు నిన్ను కూడా అందులో కలుపుతున్నారు. అంటే సహజంగా మనమే చెప్తున్నాం ఈ లోకంలో ఎవడు కూడా మంచివాడు లేడు అని. అదే యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, అలా పాపములో ఉన్నటువంటి మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ చిన్న విషయాన్ని చూసి మనం లైవ్ని క్లోజ్ చేద్దాం. చూడండి, ఒకటి, మనం పాపులము అని మనం తెలుసుకోవడానికి మరి ఆధారం ఏంటి? నేను పాపం చేశాను అని రుజువు చేయడానికి మరి ఆధారం ఏంటి అని ఒకసారి మనం చూసినట్లయితే ప్రియులారా, బైబిల్లో ఆ పాపము అని రాయబడింది. అయితే ఆదాము ఆజ్ఞ అతిక్రమించి పాపం చేస్తూ వచ్చాడు. ఇప్పుడు మనమైతే ఆజ్ఞ అతిక్రమించిన స్థితిలో మనం ఉన్నాం. అంటే మనము చేసే పాపాలు ఎలాంటివంటే అన్నీ కూడా ధర్మశాస్త్రంలో ఉన్నటువంటివే. అబద్ధం ఆడడము, దొంగతనం చేయడము, వ్యభిచరించడము, నరహత్య చేయడము, మోహపు చూపులు చూడడము, ఇతరులది ఆశించడము. తర్వాత ఈ లోకంలో మనము ఆ సృష్టిని పూజించడము, ఇలాంటివన్నీ కూడా మనము ఆజ్ఞ అతిక్రమించినటువంటి స్థితిలో ఉంటూ చేస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో పాపము అని దేవుడు చెప్తున్నాడు. అంతేకాకుండా మనం చివరిగా చూసినట్లయితే ఈ లోకంలో మన జీవనోపాధి కొరకు మనము మన కుటుంబం బాగుండడానికి మనం అనుదినము చేస్తున్నటువంటి పనుల్లో ప్రతి దాంట్లో కూడా పాపం ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా మోసం ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా అబద్ధం ఉంటుంది. ఏదో విధానంలో మనం తెలియకుండా మనం పాపము చేసేవారిగా ఉంటాం. అది ఎలా అంటే చూడండి, ఒక కొత్త వస్తువుని మనం కొని ఇంట్లో తెచ్చిపెట్టామనుకోండి, ఒక రోజు తర్వాత, రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత, ఒక వారం తర్వాత చూస్తే దాని మీద ఏముంటుందంటే డస్ట్ అనేది ఉంటుంది. అలానే మనం కూడా మనం కూడా మనకు తెలియకుండానే అనేకమైనటువంటి పాపాలని చేస్తూ వస్తుంటాం. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని గ్రహించి ఈ సత్యాన్ని గ్రహించి అవును నిజంగా నేను పాపిని అని యోహాను యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారంగా మన పాపలను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును అని చెప్తుంది. కాబట్టి మనం ఒప్పుకుంటే ఆయన మనల్ని పవిత్రులుగా చేస్తాడు. లేదు నేను పాపం చేయలేదు అని మనం అనుకుంటే మనల్ని మనం మోసపుచ్చుకున్న వాళ్ళమే అవుతాం, తిరిగి మనం నిత్య నరకానికి పాత్రలం అవుతాం. కాబట్టి అలా కాకుండా మనం పాపులముని సహజంగా గ్రహించి సహజంగా గ్రహించి అందరూ పాపులే అని ఎలా చెప్తున్నామో, అందరూ చెడ్డవాళ్ళే అని ఎలా చెప్తున్నామో, అలా నేను కూడా చెడ్డవాణ్ణే అని గ్రహించి మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువే నిజమైన రక్షకుడు అని గ్రహించి ఆయనను మనం సొంత రక్షకుడిగా చేసుకొని ఎప్పుడైతే మన పాపాల క్షమాపణ పొందుతామో అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞ ఏదైతే ఉందో అది నెరవేర్చబడుతుంది. నువ్వు రక్షించబడతావు, పరలోక రాజ్యానికి వారసులు అవుతావు. అలాంటి కృపను దేవుడు మనకి దయచేయును గాక. Thank you, thank you for watching. God bless you. ప్రియులారా, మరి మీరు కూడా ఈ విధంగా ఈ లైవ్స్ లో పాలు పొందుతూ మరి పాట పాడాలన్నా, వాక్యం చెప్పాలన్నా, సాక్ష్యం చెప్పాలన్నా, సువార్త ప్రకటించాలన్నా మంచి అవకాశాన్ని మనం ఇస్తున్నాం కనుక ఆ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో ఇచ్చిన లైవ్ను బట్టి నీకే వందనాలు. ప్రభా, మరి లైవ్ దీవించండి, ఆశీర్వదించండి. చెప్పబడిన మాలో అందుబాటులో విత్తబడినటువంటి ఈ యొక్క వాక్యాన్ని ఆశీర్వదించండి. మరి ప్రభా, నేను ఏదైతే మరి సరిగా చెక్ చెప్పలేకపోయినానో నీ యొక్క ఆత్మచేత నువ్వే వారికి బోధించి మరి తండ్రి వాళ్ళని రక్షించమని నీకే వందనం చెల్లిస్తూ శేషాన్ని కూడా దీవించండి. నీ చిత్తంలో ప్రభా మరి తనకు చూపును అనుగ్రహించి ప్రభా మరి నీ నామానికి మహిమ కలుగు చేసుకోమని నీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఈ ఛానల్లో జరుగుతున్న పరిచర్యను ఆశీర్వదించండి. ప- ఈ ఛానల్లో పరిచర్య చేస్తున్న వారి కుటుంబాలను దీవించమని నీకే వందనం చెల్లిస్తూ మరొక లైవ్లో మేము కలుసుకోవడానికి కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధ ఆత్మ యొక్క అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. Thank you, thank you for watching. God bless you all. మరొక లైవ్లో మరొక మధురమైన పాటతో చక్కని అంశంతో మీ మధ్యకి రావడానికి మా కోసం, మా కుటుంబం కోసం, ఈ లైవ్ ఈ ఛానల్ జరుగుతున్నటువంటి పరిచర్య కోసం మీ యొక్క వ్యక్తిగత, కుటుంబ, సంఘ, సమాజ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank for watching. God bless you all. Sister, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Praise Lord.
Thank you sister, thank you. God bless you all.
Chaitu.